హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఇది నిన్నటి వీడియో అండి. నిన్న సాటర్డే మాది ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి సింపుల్గా మేము Ghee రైస్ అలాగే ఆలు కుర్మా చేసుకున్నాం.
కుర్మా.
ఇది మా స్టైల్లో అయితే చేసుకున్నాము. చాలా బాగుండింది. రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉండింది. మీలో ఎవరికైనా నచ్చినట్లుంటే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే ఆలు కుర్మాకి కూర అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే రెండు స్పూన్లు వేసుకొని పోపు దినుసులు ఇలాగా వేసుకొని సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ అయితే వేసుకొని ఈ ఆనియన్స్ కాస్త వేగనివ్వాలి ఆయిల్. ఇలాగా ఒక మూడు కానీ రెండు కానీ పచ్చిమిర్చి ఇలా వేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి కూడా ఇలా వేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి అనేది మీ ఇష్టము, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, నేను పచ్చిమిర్చి ఒకటే వేసుకున్నాను, అందుకని ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు ఏదైనా ఒకటే వేసుకోండి, పచ్చిమిర్చి లేదంటే ఎండుమిర్చి అయినా వేసుకోండి. ఇలాగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ కాస్త వేగనివ్వాలి. ఇవి మసాలా పౌడర్ నేను ముందుగా శనగకాయ పప్పులు, ధనియాలు, ఎండుమిర్చి ఇవి ముందుగా వేయించి పెట్టుకున్నాను. ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయిందాక వేగనివ్వాలి. తర్వాత అవి పచ్చి వాసన పోయిన తర్వాత టమోటాలు చిన్న సైజు రెండు కానీ మూడు కానీ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా కలిపిన తర్వాత ఒక పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుందాము. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న మిక్సీ జార్లో మసాలా పౌడర్ అనేది తయారు చేసుకుందాం. కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని ఇలాగా గ్రైండ్ చేసుకొని ముందుగా, తర్వాత ఈ వేయించి పెట్టుకునేటివన్నీ వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం లాస్ట్లో గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మసాలా పౌడర్ వేసుకొని ఇంకా మనకు కూరలో కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. ఇవి నేను ఆలు బఠానీ ముందుగానే ఉడకబెట్టుకున్నాను. ఇవి ఉడకబెట్టుకొని ఇప్పుడు కడాయిలో వేసుకొని టమోటాలు మెత్తగా ఉడికిన తర్వాత ఆలు బఠానీ అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకా మనం గ్రేవీని బట్టి కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ వచ్చేసి రెండున్నర గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాను. కొంచెం గ్రేవీ గ్రేవీ లాగుంటే బాగుంటుంది. అలా ఆ విధంగా వేసుకొని మసాలా పౌడర్ కూడా వేసుకొని ఈ విధంగా అయితే కూర అయితే చేసుకున్నాను. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చపాతీలేకి రైస్లేకి కొంచెం ఇలాగా చేసుకుంటే ఈ మసాలా కుర్మా అనేది చాలా బాగుంటుంది. ఇంకపోతే ఇది రైస్, ఈ రైస్ కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను నేను. ఇలా కుక్కర్లో కాస్త నెయ్యి అయితే నెయ్యితోనే వేసుకొని బాగుంటుంది, లేదంటే నెయ్యి లేకుంటే ఆయిల్తో అయినా వేసుకొని. ఇక్కడ నేను రెండు స్పూన్లు నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇక్కడ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి.
ఇలాగ జీలకర్ర అయితే వేసుకోవాలి. ఎక్కువగా జీలకర్ర వేసుకొని కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి ఒక నాలుగైదు సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా బాగా వేగనివ్వాలి. రెండు ఆనియన్స్ మీడియం సైజ్ కట్ చేసుకొని సన్నగా రెండు ఆనియన్స్ మీడియం సైజ్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు గుడక వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త లైట్గా ఊరకట్ల మూత పెట్టేసుకొని కొంచెం ఆనియన్స్ అనేది వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం లైట్గా వేగితే చాలు. ఇందులో ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనకు ఒక స్పూన్ గరం మసాలా అలాగే ధనియాల పొడి వేసుకుంటే చాలు. ఇంకా పోతే ఇది ఏమైనా బిర్యానీ మసాలా ఉంటే ఒక స్పూన్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని బిర్యానీ మసాలా, ఇంకా అంతే చాలు. ఎక్కువ మసాలా ఏం వేసుకోవద్దు. ఈ మీ ఇష్టం, ఇవి వేసుకుంటే వేసుకొని లేకపోయినా ఏమీ కాదు. ఓన్లీ ఇట్లా ఓన్లీ ధనియాల పొడి, గరం మసాలా అదొక్కటే రెండు వేసుకొని బిర్యానీ మసాలా వేయకపోయినా ఏమీ కాదు. ఈ రెండు మటుకు వేసుకొని ఇలాగా వాటర్ మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో కొలతల ప్రకారం తీసేసుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నా, అందుకని ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసిన తర్వాత కొంచెం బాగా కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కొంచెం వాటర్ కాస్తకెళ్ళిన తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. రైస్ ముందుగానే నానబెట్టుకోవాలి. ఇలాగా రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకొని కొంచెం కల్లుప్పు గుడక వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి కలిపి ఇలాగా మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వేస్తే చాలు మనకు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఆవిరంతా పోయినాక మూత తీసేసి చూడండి, రైస్ అయితే చాలా బాగా అయింది. నార్మల్ రైస్తోనే చేసినాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు నచ్చినట్టుంటే ఇలాగా ట్రై చేయండి.